ఓం మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కరచరణ కృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానస వాక్పరాధం విహితమహితం వా సర్వమేతక్షమస్వ జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. దీని తాత్పర్యం ఏంటి అంటే, మన కరముల ద్వారా గాని, చరణముల ద్వారా గాని, మనం మాట్లాడే మాట ద్వారా గాని, మనం ఏదైనా చెడు శబ్దం వినినా గాని, మన మనసులో దురాలోచనలు ఏవైనా కలిగి దానివల్ల గాని, మనం చూసే చూపు వల్ల గాని, మనం చేసే ప్రయత్నం వలన గాని, అంటే మనం కాయం ఈ శరీరంతో చేసే ఏమైనా కర్మల వల్ల గాని, ఎవరికైనా సరే, ఎవరి మనసునైనా సరే ఒప్పించే పరిస్థితి వస్తే, నొప్పించే పరిస్థితి వస్తే, వారికి బాధ కలిగితే, విహితం అవిహితం వా, మనకి తెలుసో తెలియకో మన ద్వారా ఎదటివాడికి బాధ కలిగితే గనక ఆ మహాదేవుని క్షమించమని ప్రార్థించుకుంటున్నాం. దీంతో ఆ ఆదిదేవతల పాద పద్మములకు భక్తి శ్రద్ధలతో నమస్కరించుకుందాం. ఈ మహాదేవుడు సకల గానలోలుడు, నాట్యప్రియుడు. దేవుణ్ణి మనం భక్తితో మాత్రమే మెప్పించగలం. ఈ భక్తి అనేది నిష్ఠగా పూజ చేయడమా, లేకపోతే జపతప ధ్యానాదులు చేయడమా, శ్లోకాలు మంత్రాలు చదవడమా, ఇవన్నీ మనకి రాదనుకోండి, కేవలం నామ సంకీర్తన చేసి మాత్రం మనం దేవుణ్ణి మెప్పించగలుగుతాం. మీకు ఏమీ రాదనుకోండి, ఓం నమః శివాయ అనుకుంటే సరిపోతుంది, జై శ్రీరామ్ అనుకుంటే సరిపోతుంది, హరహర మహాదేవ్ అనుకుంటే సరిపోతుంది. ఇందులో పద్ధతులు, ఆచారాలు అవన్నీ ఏమీ మూఢనమ్మకాలు కూడా ఉండవు. అంచేత మనం ఇప్పుడు చిన్న భజనతో ఆ శివుణ్ణి సాక్షాత్తు ఇక్కడ మండపంలోకి రప్పించడానికి ప్రయత్నిద్దాం. నేను మొదటిగా పాడతాను, మీరంతా కూడా రిపీట్ చేయండి. మృత్యుంజయాయ నమో, మృత్యుంజయాయ నమో. త్రయంబకాయ నమో. త్రయంబకేశ్వరుడు త్రయంబకాయ త్రయంబకాయ నమో. లింగేశ్వరాయ నమో. లింగేశ్వరాయ నమో. మగవాళ్ళు కూడా పాడొచ్చండి, భజన ఎవరైనా చేయొచ్చు. మళ్ళా మృత్యుంజయాయ నమో. త్రయంబకాయ నమో. లింగేశ్వరాయ నమో. ఓం నమః శివాయ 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 నమో.